Hi friends, welcome to Mahika Truths. Pooja ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పుణ్య ఫలితం దక్కుతుంది. ప్రతి ఒక్కరూ దేవుని కృప కోసం నియమనిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ చేసే సమయంలో కొన్ని నియమాలను పాటిస్తే రెట్టింపు ఫలితాలను పొందవచ్చు అని పండితులు చెప్తున్నారు. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోరికలను తీరుస్తాడని హిందువుల నమ్మకం. అయితే కొందరు ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసేందుకు సమయం, సందర్భం అక్కర్లేదని కొందరు అనుకుంటారు. కానీ దేనికైనా సమయం, సందర్భం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఏ సమయంలో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు, ఆ పూజ ఎలా చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూజా విధానానికి అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం మరియు సాయంత్రం సమయం. బ్రహ్మ ముహూర్తంలో పూజ నిర్వహించడం వల్ల మనం అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయంట. బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున మూడున్నర నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఈ సమయంలో మనం మన మనస్సు ఎంతో ప్రశాంతంగా, కల్మషం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభకార్యమైనా తలపెట్టవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజ చే పూజ చేస్తే మంచిది. కానీ మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ చేయకూడదు. పురాణాల ప్రకారం shiva మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. సాయంకాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. సాయంత్రం సమయంలో ముఖ్యంగా ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పూజ గదిలో తాబేలు బొమ్మను పెట్టడం వల్ల ఏవైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే తాబేలు బొమ్మ ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం కొదువు అనేది ఉండదు. హిందూ సాంప్రదాయాల ప్రకారం రోజులో కనీసం రెండుసార్లైనా పూజ చేసుకోవాలి. కానీ నేటి బిజీ తరంలో ఎవరికీ అంత సమయం ఉండట్లేదు. కాబట్టి రోజులో ఒక్కసారైనా పూజ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలా రోజు కుదరని వారు కనీసం ఒక్క శనివారమైనా లేదా సోమవారం అయినా తప్పక పూజ చేసుకోవాలి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మంచిది. ఆవు నెయ్యి, నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే సకల సంపద, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజా ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. దేవుడు పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీద పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుపెట్టుకోండి. రావి చెట్టు ఆకులపై దీపారాధన చేయడం వల్ల మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఒక రావి ఆకును తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి మీ పూజ గదిలో దేవుని ఫోటో ముందు ఈ ఆకు పెట్టి దాని మీద దీపం కుంది పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి మీ కోరిక చెప్పి నమస్కారం చేయండి. దీపం వెలిగించేటప్పుడు రావి చెట్టు ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండే విధంగా, ఆకు చివరి భాగం మన వైపు ఉండే విధంగా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. దీపం నేరుగా దేవుని పటానికి ఎదురుగా పెట్టకూడదు. దేవుడి పటానికి కుడి పక్కన ఉండేలా దీపం వెలిగించాలి. పటిక బెల్లంను దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటోని గులాబీ పూలతో అలంకరించి లక్ష్మీదేవిని పూజించి పాయసంను నైవేద్యంగా సమర్పిస్తే అష్టైశ్వర్యాలను, మంచి ఆరోగ్యాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందవచ్చు. మనీ ప్లాంట్ మొక్క శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉందని వాస్తు శాస్త్రం చెబుతుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇంట్లో మనీ ప్లాంట్ని నాటడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. ఈ మొక్క ఎంత త్వరగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. సోమవారం రోజు శివుడిని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. సోమవారం శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. ఈ విధంగా చేయడం వల్ల మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు పాడైపోయినవి లేదా కలరు పోయినవి ఉంచకూడదు. పాత దేవుని ఫోటోలు, విగ్రహాలు ఉంటే వాటిని దగ్గరలో ఉన్న ఆలయంలో ఇచ్చేయాలి లేదా పారే నదిలో కలిపివేయాలి. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతలు ఉండాలంట. ఇక అక్షంతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిన బియ్యాన్ని అస్సలు తీసుకోకూడదు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.